Welcome to T V seven. Andhra Pradesh రాష్ట్రంలో పద్దెనిమిదవ సామాజిక తనిఖీ జరుగుతున్న విషయం తెలిసిందే. కర్నూలు జిల్లా సిబెలగల్ మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామసభ ఎంపీపీ బొంతల మునప్ప ఆధ్వర్యంలో జరిగింది. సామాజిక తనిఖీ బృందం ఎస్ఆర్పీలు, డిఆర్పీలు వివిధ గ్రామాల్లో తనిఖీ చేయగా టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటీలు, సీనియర్ మేటీలు భారీ అవకతవకలకు పాల్పడినట్లు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం జిల్లా పీడీ వెంకట సుబ్బయ్య, అడిషనల్ పీడీ మాధవీలత సమక్షంలో వివరించారు. ఆయాలు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న వంట మనుషులు, హెల్పర్లు మొదలగు వారు ఉపాధి హామీ పథకంలో కూడా పనిచేసినట్లు బిల్లులు మంజూరు అయిన అయ్యాయని తెలిపారు. అడిషనల్ పీడీ పీడీ వెంకట సుబ్బయ్య మేటీలపై, టెక్నికల్ అసిస్టెంట్లపై వంద రోజుల పనిని కూలీలకు అవగాహన కల్పించాలని వారిపై కోపంగా సూచించారు.
మరి ఏం చేశారు వీళ్ళు? ఎందుకు ఏం యాక్షన్ తీసుకున్నావు? ఏం షోకాజ్ నోటీస్ ఇచ్చినావు? ఏమైనా జీతం ఆపినావా? మరి ఏం చేసావు అంటే తూతు మంత్రంగా డ్యూటీ చేస్తాము మనము. అంటే మీ ఇరవై ఐదు మంది ఏపీ వరకు నేను మాట్లాడతాను. నీ దగ్గర పనిచేసి పదహైదు మంది ఫీల్డ్ అసిస్టెంట్, పదహారు పది ఫీల్డ్ అసిస్టెంట్తో మాట్లాడలేక మీరు హండ్రెడ్ డేస్ తీసుకోవడం కాదు, మనం అవేర్నెస్ కల్పించి మ్యాక్సిమం మెంబర్స్ అంటే ఇప్పుడు గుర్రాన్ని మంచి తొట్టి దాకా తీసుకోగలుగుతాం, తాపించలేము. కానీ ఆ తొట్టి దాకా తీసుకోవడం కూడా మన బాధ్యత. అలాగే వాళ్ళకి అవగాహన కల్పించడం మన బాధ్యత. అవగాహన కల్పించడం అవగాహన కల్పించకుండా ఏదో పది రోజులు కల్పించాం, ఇరవై రోజులు కల్పించాం, ముప్పై రోజులు కల్పించాం, అయిపోయిందంటే కుదురుతుందా? నాలుగు వందల ఇరవై కుటుంబాలు చూడు, total job cards, active job cards eighty five percent ninety percent ఉన్నాయి. నైంటీ పర్సెంట్ మనకు బేసిక్గా స్ట్రెంత్ అప్ అవుతున్నారు కదా. అట్లాంటప్పుడు హండ్రెడ్ డేస్ కల్పించాలి కదా.